Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ చక్కగా ఏ బ్లాక్లో ఉన్న మన sri krishna sarees అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చి మనకి 72A 72B అయితే వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే ఇక్కడ మనకి చాలా చాలా కలెక్షన్, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. కట్ కాన్సెప్ట్ కానీ, ఫుల్ సారీస్ కానీ, bundles, plain, georgette, jute, so ఇట్లా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. ఇట్లా కేరళ కుట్టి కాన్సెప్ట్లో కానీ, సో 4 మీటర్స్, 6 మీటర్స్ ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇట్లా డిజిటల్ ప్యాటర్న్ కానీ, మల్టీ కలర్ ఇప్పుడు వస్తున్న రెయిన్బో కలర్, ఇట్లా ప్లెయిన్లో బండిల్స్ టు బండిల్ ఇలా కావాలి అన్నా, లేదంటే ఇట్లా డైరెక్ట్ విజిట్ చేసి మీరు బల్క్లో తీసుకుంటాము అన్నా కూడా, సో ఎలా అయినా రావచ్చు అనమాట. అది మీ ఇంట్రెస్ట్ అండి. సో కలెక్షన్స్ అయితే మనకి ఎప్పుడప్పుడు కూడా మంచి మంచి ఆఫర్ కలెక్షన్స్ అయితే ఉంటా ఉంటాయి. ఒక నైటీస్ కలెక్షన్ కూడా అయితే ఉందండి. సమ్మర్ కదా, సో తెప్పించినట్టున్నారు నైటీస్ కూడా. ఇలా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. ప్రతిరోజు కూడా మనం కలెక్షన్ అయితే షేర్ చేస్తుంటాము. సరే, ఈ రోజు అసలు ప్రైజెస్, ఆఫర్స్ ఏంటి, ఎలా ఉంటుంది కలెక్షన్స్ అనేది కూడా మనం వీడియోలోకి అయితే.
భూమి బద్దలైపోయింది.
అవునా, ఇవాళ కలెక్షన్ కా?
ఆఫర్ 100% ఇస్తున్నా.
ఓకే, సో చూడండి భూమే బద్దలైపోతుందంట. మరి రెడీగా అయితే ఉండండి, మీరు క్యాష్ రెడీగా పెట్టుకొని ఉంటే వెంటనే అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు కలెక్షన్స్ అనేది. సో చూద్దాం అండి, వాళ్ళు ఏంటో భయపడతా ఉన్నారు, ఏం చెప్తారా రాము గారు అని.
అంటే భూమి బద్దలవుద్దు అంటే భూమి బద్దలు అవ్వకూడదు, ఎందుకంటే లక్ష్మీ భూదేవి ఉంటుంది కాబట్టి అందరం ఉండాలి మనం.
అవునవును.
నీ ఇచ్చే రేటుకి భూమి దద్దరిల్లాలి.
ఓకే.
ఎందుకు శ్రీకృష్ణ ఇంత డౌన్ ఇస్తున్నాడు రేటు? ఎలా సాధ్యమవుతుంది? ఏ షాప్కి వెళ్ళినా శ్రీకృష్ణలో రేటు తక్కువ ఉంటుంది. అదే ఐటము బయటకు వెళ్తే 400, 500 ఒక్క పీస్కి తేడా వస్తుంది. ఎందుకనేది
అంటే మనకి చక్కగా సో మంచి ఆఫర్లు అనమాట అయితే. అగో అసలు ముందు మాటలు లేవు.
3 నుంచి 5 మీటర్లు రావచ్చు, కొన్ని 6 కూడా రావచ్చు, కానీ 3 అనుకోండి. అన్నీ చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్లు కానీ మిడిస్ కానీ అసలు సూపర్ ఐటమ్ ఉంటుంది.
ఓకే.
ఈ వీడియోలో ఒకటే రేట్ వస్తుంది, కానీ ఐటెం వేరు అవుతుంది.
ఆహా! ఓకే. సో ప్రైస్ అయితే ఒకటేనండి, కానీ కలెక్షన్లు అయితే మారుతూ ఉన్నాయి. మంచి పేస్టల్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. కలర్స్ అయితే చూసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి దానికి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి అన్నమాట. ఇటు క్రష్ మోడల్ ఉంది, ప్లెయిన్ ఉంది, కల్నేత షేడ్ ఉంది, షైనింగ్లో వస్తుంది. అసలు can can వేసి స్టిచ్ చేస్తే భలే ఉంటుంది.
టిష్యూ పక్కా 5 నుంచి 6 మీటర్లకు వస్తుంది.
టిష్యూ స్టైల్. ఓకే. అవును, రేట్ ఒకటే అన్నాం కానీ రేట్ ఎంత అనేది అయితే మనం చెప్పలేదు. కన్ఫర్మ్గా 3 అయితే కన్ఫర్మ్ అండి.
ఆలోచిస్తున్నారు ఎందుకు ఆఫర్ ఇస్తున్నారు, ఇంత ఆఫర్ ఏంది దేనికని ఆలోచిస్తున్నారు.
ఏమో అదే అందుకనే అదే మీరు ఇంకా చెప్పలేదు, ఏం చెప్తారా అని ఆఫర్ ఏంటి అని.
నన్ను నెల అయిపోయింది ఇక
ఎండింగ్ సేలా? ఓకే, ఫిబ్రవరి అయిపోయింది, మార్చ్.
మార్చి నాకు ఇష్టమైన మార్చి.
ఆహా! ఓకే. ఎందుకు సార్ మార్చ్?
చూడండి.
సింగారం పుట్టినరోజు,
ఓకే. సో, సింగారం స్పెషల్స్ అన్నమాట. ఆఫర్స్ ఇయన్నీ గూడా.
సింగారంది పుట్టినరోజు 4 మార్చి 4 కాబట్టి ఎంత సంపాదించినా మన కోసం కాదు, మనం తినే ఫుడ్ ఎంతే తినేది.
ఆహా! అవును.
చిన్నప్పుడే ఎంత తింటాం, వయసు పెరిగే ఉంది ఫుడ్ తగ్గుతూ ఉంటుంది.
హ్మ్. తగ్గిపోతుంది.
కానీ మనం చూసుకోవాల్సింది పిల్లల్ని, అమ్మని, భార్యని ప్రేమ చాలు, వాళ్ళ కోసం మనం చేసేది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకనే కోత కొయ్యి కొయ్యి కోటం కొయ్య కాదు, కొయ్యి కొయ్యి కోతం కొయ్య అంటది.
సింగారం. హుహు. అవును. <laughs> కోతనుకోయి.
అదే శ్రీకృష్ణ.
ఓకేనండి. సో, రేటులను కోసేస్తున్నారనమాట ఇక్కడ. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ.
కేవలం 100 రూపాయలు మాత్రమే. వాట్సాప్ కాల్ లేదు, ఓన్లీ వీడియో కాల్ అయితేనే చేయండి. 10 కొన్నాళ్ళకి వీడియో కాల్.
ఓకే. సో, చూసుకోండి కేవలం రూ. 100 అండి. అసలు కలెక్షన్, కలర్స్ అయితే సూపరు. అంటే ఇందులో అన్నీ ఉన్నట్టున్నాయి మనకి. నెట్, సాటిను, అసలు జిమ్మిచ్చు గాని అన్నీ అండి మిక్స్‌డ్. ఇంకా ఇది అదేనైతే నేను చెప్పను. సో, మిక్స్‌డ్ కలెక్షన్ అనమాట. టిష్యూ అది చూడండి అసలు ఎంత సాఫ్ట్‌గా ఉందో ఫ్యాబ్రిక్ ఇదిగో.
అందుకే వీడియో కాల్ పెట్టింది నేను.
ఓకే. సో, ఇవన్నీ చక్కగా అగో అట్లా కట్ వర్క్ మీరు బార్డర్ వేసినా దుపట్టా లాగా కూడా అయితే యూజ్ చేయొచ్చు. మంచి బ్లూ కలర్ అండి, భలే ఉంది. ఇగో గ్రీన్ కలర్. అసలు చూడండి ఎన్ని రంగులు కట్టలు కట్టలు పెట్టుకొని ఉన్నారు మన రాము గారు అయితే ఇక్కడ రెడీగా. సో మీదే ఆలస్యమో అగో అక్కడ ప్యాకింగ్స్ కూడా అయితేనే ఉంది.
ప్యాకింగ్లు అవుతూనే ఉన్నాయి.
100 రూపీస్ అంటే ఎందుకు కొనుక్కోరండి. 3 నుంచి 6 మీటర్లు 3 ఉంటాయనే కొనుక్కోండి.
ఒక మీటర్ 350 రూపాయలు మీటర్ ఫ్యాబ్రిక్.
అలాంటిది ఇప్పుడు
అది 3 రావచ్చు, 4 రావచ్చు, 5 రావచ్చు, 6 రావచ్చు, చాయిస్ మీదే.
ఓకే.
అలా నువ్వు ఓపెన్ చేసైతే ఏముంది
ఆహా! ఇలా కలర్స్ చూసి పింక్ చేసుకోవడమే.
అంతే, ఇలాగ చేయడం అంతే.
ఓకే. ఆహా! ఈ కలర్ కావాలంటే ఇట్లా తీసుకోవడమే. అసలు అవును.
ఈ గడిసి అమ్ముకోవచ్చు. కాయ పెడితే 6 కాయలు లాభం వస్తుంది, నాకు అవసరం లేదు.
అవును. చీరల ప్రైస్‌లోనే ఉన్నాయండి. ఎక్కువ బడ్జెట్‌లో ఉన్నాయి. సో, ఇలా కలర్స్ అవి కూడా అయితే చూడండి. నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట. డిజైన్స్, కలర్స్ అయితే మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్‌లో అయితే వస్తున్నాయి. కలర్స్ అనేది ఫ్యాన్సీగా అయితే వస్తున్నాయి. ఇట్లా బార్డర్ స్టైల్ కూడా అయితే ఉంది. ఏదైనా 100 రూపాయలే. సో, ఈ రోజు అంతా కూడా 100 రూపాయలు సేల్ అండి మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి అయితే చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ ఉంది, జీరో నెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, అలాగే టిష్యూ వస్తున్నాయి మనకి. ఇదిగో ఇట్లా బార్డర్ స్టైల్ కూడా సాటిన్ స్టైల్ అసలు భలే ఉంది బార్డర్ కూడా. ఇదిగో ఇది కూడా బార్డర్ వైస్ బాగుందండి అసలు. చూడండి ఇదిగో ఎంత ఉందో అసలు ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంది, షైనింగ్ అది కూడా చూడండి అది.
2 4 6 6.5 వచ్చింది.
అయినా ఇంకంతే.
నాకు అవసరం లేదు, చెప్పాగా నేను 3 చెప్తా.
ఓకే. ఆహా! సో చూడండి, కానీ కొలరు ప్రతిదీ అలా మెజర్ చెయ్యరండి. ఏదైనా 100 రూపాయలు సేల్ ఈరోజు బాగుంది ఆఫర్ అయితే. సో ఎవరు మిస్ చేయొద్దు.
కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అన్నా ముందు నేను మీకు ప్రిఫరెన్స్ ఇచ్చేది ఎందుకని చెప్పుకుంటారా అన్నారు. చెప్పండి మేడం అంటారు. అది కూడా నైట్ కాల్ చేస్తారు 11, 12. ఆ టైం ఫోన్ చేయండి మేడం, కానీ చెప్పాల్సిన టైం కాబట్టి చెప్తున్నా సార్ అని.
ఓకే.
బాధ్యత ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, మనం ఏ విధంగా చేయాలో అని కాదు. ఏంటమ్మా ప్రాబ్లం అన్న, ఆమెకి మరియమ్మ పేరు. ఆమె
హుహు.
మరియమ్మ అంటే క్యాష్ అర్థం ఓకేనా?
అవును.
క్యాష్ ముఖ్యంగా కావాల్సింది, మానవ కులం ముఖ్యం, ఇద్దరు ఒకటే.
హ్మ్. హ్మ్.
పోనీ ఏందమ్మా అంటే, నేను ఒక మన ఊరు కాదు, గుంటూరు కాదండి, ఒక ఊరు ఉంది పెద్దది అది.
హ్మ్.
ఆ పెద్దదైతే కాంప్లెక్స్ బయట పూలు అమ్ముకుంటున్నానయ్యా అని.
హుహు.
అమ్ముకో, ఏమా ప్రాబ్లం ఏందమ్మా అంటే, ఒక వ్యాపారస్తు ఆ పూలు అమ్మే ఆమె కాంప్లెక్స్ 400 షాపులు ఉంటాయంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాంప్లెక్స్ మొత్తం ఆమె దగ్గర ఉంటారు పెద్ద ఆమెని.
హుహు. హ్మ్.
ఒక వ్యాపారస్తుడు ఆలోచించాడు, అంటే 400 ప్యాకింగ్లు అమ్ముతుంటే ఆమె పెద్ద ఆమె రోజుకి 5,000 సంపాదించి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనమే కాంప్లెక్స్ తీసుకుని షాప్ షాప్ డెలివరీ ఇస్తే
హ్మ్.
ఖర్చు 1000 రూపాయలు పోయినా 4,000 మిగులుతుంది.
హ్మ్.
వ్యాపారస్తుడికి మాత్రం బంగారు దొరుకుతుంది ఆశ. అలా చూస్తున్నాడు. షాప్ షాప్కి వెళ్ళాడు. నెల నెల ఏం డబ్బులేండి, కంగారు అవసరం లేదండి అని 400 షాప్కి హెల్ప్ చేస్తున్నాడు.
హుహు.
ఆమెకి పాపం ఆ విషయం ఆమెకు తెలీదు.
ఆహా!
తెలియకపోతే తర్వాత మా యథార్థ రోజుకి వస్తుందామా పెట్టుకుంది, ఒక్కళ్ళు రాల,
అవును. ఓకే. అయ్యో!
లాస్ పడిపోయింది ఆమె. మళ్ళీ 2 రోజులు పెట్టింది, మళ్ళీ లాస్ పడిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒకళ్ళు వచ్చి, అమ్మాయి ఇలా షాప్ పెట్టారమ్మా, నెలకి నెలకు పేమెంట్ ఇమ్మన్నారు వాళ్ళు అని అందరూ ఆలోచుకుంటున్నారు, వాళ్ళే వచ్చి డెలివరీ ఇచ్చేస్తున్నారు.
హుహు. హ్మ్. హుహు.
ఆ పెద్ద ఆమె ఏమనుకోలేదు, ఎవరైనా దేవుడికి పూజ చేసుకోవాల్సిందే కదా అనేసి ఇంకో ఏరియాకి వెళ్ళిపోయింది.
ఆళ్ళు వ్యాపారం. హ్మ్.
ఆ ఏరియాలో కొద్ది కొద్ది అమ్ముకుంటుంది అంతే, ఎక్కువ ఆశించలేము కూడా.
హుహు. హ్మ్.
అతి లాభం వినాశానికి హానికరం అంటారు చూసారా, ఇదే.
హ్మ్. ఓకే.
ఎంత ఆస్తి ఉన్నా సరే నువ్వు ఒక అమ్మని కడుపు కొట్టావంటే అన్నపూర్ణ ఊరుకోలేదు.
హ్మ్.
నెల రోజులనే ఇంట్లో దొంగలు పడ్డాడు, ఆస్తి మొత్తం గొల్ల గొల్ల అయిపోయింది, కొట్టి ఖాళీ చేసుకున్నాడు, బేకారయ్యాడు.
హ్మ్. అయ్యో!
అది ఎందుకయ్యా నువ్వు ఒక తల్లి కడుపు కొట్టావు, నీకు ఆస్తులు ఉన్నాయిగా.
ఒకరి హ్మ్.
తర్వాత ఆయన వెళ్ళి, అమ్మ క్షమించమ్మా, తప్పు చేశానమ్మా,
హ్మ్. హ్మ్.
తప్పు చేశాను ఇలాగా, నీ ప్లేస్ని చూసుకోమ్మా. ఆమె ఏం మాట్లాడలేదు.
హ్మ్.
ఆమె దగ్గర ఉన్న డబ్బుల్లో కొద్ది డబ్బులు ఆయనకి ఇచ్చింది, బాధపడుతుందయ్యా అని. అదే తల్లి గుణం అంటే. మనం ఎన్ని ఏడిపించిన అమ్మని, కానీ తల్లి మాత్రం మర్చిపోదు.
హ్మ్.
ఆకలి అవుతుందో బిడ్డకి పెట్టాలి, ఎందుకంటే సొమ్ము వస్తుంది, అది అతకదు.
హ్మ్.
అతకాలంటే మన నీతిగా మార్గంలో పోతే ఇంటికి వస్తుంది.
హ్మ్.
ఆవేశపడితే సొమ్ము ఉన్నది కూడా పోయింది. ఆ మనిషి తెలుసుకున్నాడు, ఆమెకి యథా ప్లేస్ వచ్చేసింది.
హ్మ్.
సో అందుకనే మంచిగా ఉండాలండి. ఎవరికి లాస్ చేయాలని చూడకూడదు. సో ఎవరి బిజినెస్ వాళ్ళు చేసుకుంటే హ్యాపీగా ఉంటదన్నమాట. అది ఏ వ్యాపారం అయినా సరే. ఇగో చూస్తున్నారా కలర్స్, అది కూడా మంచి మాటలు చెప్తూ మంచి కలర్స్.
ఇంకా చాలా ఉన్నాయమ్మా.
ఓకే.
ఇదిగో ఇలా ఉన్నాయి కదా, అందుకే చెప్పింది వీడియో కాల్ అని చెప్పింది.
హ్మ్. <coughs> ఓకే.
అన్ని చెప్పేయాలంటే మన వల్ల కాదు, ఈ మడతలేమన్నా మన వల్ల కాదు.
అవును. బండిల్స్ ఇవన్నీ క్రష్‌లోని.
ఇదిగోండి,
సో చూస్తున్నారు కదండి, ఇలా మీకు ఏంటంటే యూనిఫామ్‌లో కూడా అయితే ఉన్నాయండి క్రష్‌లోని. మీకు ఇలా కావాలి అంటే ప్లెయిన్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇలా క్రష్‌లో కూడా అయితే ఉంటాయి. హ్యాపీగా బల్క్ టు బల్క్ అన్నమాట మొత్తం అన్నీను.
ఇది ఓన్లీ శారీ వస్తుంది, 5.5 మీటర్ వస్తుంది.
నెక్స్ట్ ఆహా!
డ్యామేజ్ గిమేజ్ ఏమి ఉండదు. 100 రూపీస్, 100
ఓకే. ఇది 100. ఓకే. సో చూసుకోండి షేడెడ్‌లో అయితే ఉన్నాయి. ఇది కూడా మీకు ₹100 మాత్రమే పడతాయి అన్నమాట. అండ్ ఇంకా ఇలా కలెక్షన్ అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మొత్తం 100 రూపీస్ ప్రపంచం అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గానే. హ్మ్.
వచ్చేసింది ఎండాకాలం.
ఓకే.
మరి ఇల్లు డెకరేషన్ కావాలి, డోర్ కర్టన్స్ కావాలి, అలాంటి ఎలాగా చీపు, ఎంత చీపు కొన్న డోర్ కర్టన్ సిల్క్ కలిసింది 200, 250, 300 ఉంటుంది.
హ్మ్. అందుకే. హ్మ్.
అలాంటిది మీకు ఇష్ట మీకోసం ఇస్తున్న ఆఫరు తాను వస్తుంది.
హ్మ్.
అది 2 కర్టన్ రావచ్చు, 3 కర్టన్ రావచ్చు.
హ్మ్.
స్టిచ్చింగ్ మీరు చేసుకోండి.
ఓకే.
కేవలం 100 రూపాయలకే ఇస్తున్నా.
ఓకే.
విండోస్కి కానీ, డెకరేషన్ కానీ, సోఫా షీట్లకు కానీ, మళ్ళా పిల్లో కవర్స్ కానీ మీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
స్టాక్ తక్కువగా ఉంది, చూసుకోండి.
ఓకే.
ఇదిగోండి ఇలాగ ఉన్నాయి. ఓకేనా?
ఓకే. సో అందుకే వీడియో కాల్ చేసేసుకోమన్నారండి.
ఇదిగోండి ఇలా కలర్స్.
ఈవెన్ ఎవరైనా ఇప్పుడు చూస్తున్నారు కదా ఆర్గనైజ్ చేస్తా ఉంటారు. సో అలాంటి ఫంక్షన్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటాయండి ఇలా మీరు. ఇంకా ఇట్లా కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి.
మళ్ళీ ఇంకోటి ఇస్తున్నా అందులోనే,
హ్మ్. నెట్ ఫ్యాబ్రిక్స్.
కేవలం మీటర్ 100 రూపాయలు మాత్రమే.
ఓకే.
400, 500 మీటర్ కేవలం 100 రూపాయలు. ఇవ్వండి, వీడియో కాల్ చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఎన్ని డిజైన్స్ అన్ని డిజైన్స్ చూపిస్తాను మీకు.
ఓకే. సో కలర్స్, డిజైన్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. సో మార్చ్ వచ్చేసింది, చక్కగా ఇయర్ ఎండింగ్ సేల్ అనుకోండి ఏదైనా కానీ.
మరి చివరికి మరి మంచి టేస్ట్ ఐటమ్ ఇస్తా.
హ్మ్. ఓకే. ఇంగో స్పెషల్స్ స్పెషల్స్.
కేరళ కుట్టి ప్రపంచంలో పుట్టించింది నేనే.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఎవరు తెలియని ఐటము తెచ్చింది శ్రీకృష్ణని.
హ్మ్. హ్మ్. Okay sir.
5.5 నుంచి 6.5 మీటర్స్ ఉంది.
హ్మ్.
ఇది ఓన్లీ 10 శారీస్ చూసుకోండి. కేవలం ఒక్కో చీర 150 పడుతుంది. ఇది ఒక్కటే వేరియేషన్.
హ్మ్. 10 సారీస్ తీసుకుంటే 150 పడుతుంది.
ఒక్కో చీర 150 రూపాయలు.
హ్మ్.
ఏదైనా సరే వాట్సాప్ కాల్ లేదు, ఓన్లీ వీడియో కాలే ఈ వన్ డే వరకు.
హ్మ్. ఓకే. ఈ కలెక్షన్స్ వరకు. ఓకే.
నెక్స్ట్ కాటన్లో దిగుతున్నాం, ఇంకా దిగుడే దిగుడు కాటన్ ఇంకా. ఓకేనా?
ఓకేనండి. సో చూస్తున్నా కదండి ఈరోజు కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని కూడా మన 100 రూపీస్లోనే పెట్టేశారు. కేరళ కుట్టి వరకు ఏంటంటే హోల్సేల్లో తీసుకుంటే మినిమం 10 సారీస్ తీసుకుంటే ఒక్కొక్కటి 150 రూపాయలు అయితే పడుతుంది. సింగిల్ అయితే ప్రైస్ అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ మీ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.